హలో అండి, నమస్తే. Welcome to my channel రేణుతో కాసేపు. ఫుల్గా జలుబు చేసి వాయిస్ చాలా భయంకరంగా ఉంది, కానీ తప్పదు, అడ్జస్ట్ అయిపోవాల్సిందే. ఈరోజు సెప్టెంబర్ 17 కదండి. సెప్టెంబర్ 19కి నా ఛానల్ పెట్టి 2 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఛానల్ పరిస్థితి ఏంటి అని మీరు అడిగితే 10 మంత్స్ లోపు 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, 4000 వాచ్ అవర్స్ కూడా వచ్చేసాయి. ఛానల్ మానిటైజేషన్ కూడా అయిపోయింది. ప్రస్తుతానికైతే మనీ యాడ్ అవుతూ ఉన్నాయి. ఏమైనా ఛానల్ పెట్టాలంటే కూడా చాలా ధైర్యం ఉండాలండి. ఛానల్ పెట్టడానికంటే కూడా ఛానల్ గ్రో చేయడానికి ఇంకా ఇంకా ధైర్యం కావాలి. నాలా ఇంట్లో కూర్చొని అన్నీ అయిపోవాలంటే అవ్వవు. కొద్దిగా ధైర్యం చేసి అడుగు ముందుకు వేయాలి. ఇది నేను కొత్తగా ఛానల్స్ పెట్టాలనుకునే వాళ్ళకి చెప్తున్నాను. ఇకపోతే ఎల్లుండు మన ఛానల్ బర్త్డే. ఇది శ్రీకాళహస్తి గాలిగోపురం అండి. దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఓం నమ శివాయ. సో మన ఛానల్ సెకండ్ యానివర్సరీ సందర్భంగా ఈరోజు మనం చూస్తున్నాం tirumala vlog. మొన్న శుక్రవారం బయలుదేరామండి మేము తిరుపతికి. నెల్లూరులో బస్ ఎక్కాము. మామూలుగా ఇక్కడ నెల్లూరులో ఉండే వాళ్ళందరం ఏమనుకుంటామంటే తిరుపతి మాకెంత దూరం, 2.5 లేదా 3 గంటలు అనుకుంటాం. అంటే మాకంత దగ్గర, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి రావచ్చు అని. కానీ ఆ రోజు మేము ఎక్కిన బస్సు ఏంటో కానీ 4.5 గంట సేపు తీసుకొచ్చాడండి. డ్రైవర్ కొత్తంట, దారి కూడా తెలియలేదో ఏమో పాపం. శ్రీకాళహస్తి కూడా మర్చిపోయి వెళ్ళిపోతున్నాడు. బస్సులో వాళ్ళందరూ కేకలు వేస్తే అప్పుడు బస్సు మళ్ళీ వెనక్కి తిప్పి శ్రీకాళహస్తి వెళ్ళి అప్పుడు వచ్చాడనమాట. రోడ్డు పక్కనే ఉంటుందండి గుడి, ఆ రోడ్లోనే వెళ్తుంది బస్సు కూడా. సో మేము కాళహస్తి వెళ్ళాలన్నా అస్సలు ఇబ్బందే లేదు. మొత్తానికి ఎలాగోలా తిరుపతి తీసుకొచ్చాడు. వచ్చేలేకి రాత్రి 8:30 అయిపోయింది. మోడర్న్ టెక్నాలజీతో ప్రతి పిల్లర్కి గోవింద నామాలతోటి ఈ ఫ్లైఓవర్, అదేనండి వంతెన, చాలా అందంగా ఉంది. చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. అయినా కానీ ఎంత ట్రాఫిక్ ఉందో ఇక్కడ. అన్నట్లు వీడియో లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఈరోజు నేను ఈ వ్లాగ్లో ఫస్ట్ టైం తిరుమల వెళ్ళే వాళ్ళకు కూడా ఈజీగా ఉండేలాగా కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంతకుముందు మేము ఎన్నిసార్లు వెళ్ళినా కానీ తిరుమలలో అడుగు పెట్టగానే గోవిందనామాలు వినిపిస్తూ ఉండేవండి. ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టు, ఒక కొత్త జోన్లోకి వెళ్ళినట్టు అనిపించేది. ఇప్పుడు గోవిందనామాలకు బదులుగా గుళ్ళో జరిగే పూజలు, ఆ మంత్రాలు అవి వినిపిస్తున్నాయి. కానీ నాకెందుకో ఆ గోవిందనామాలే నచ్చాయండి. ఈ మంత్రాలు అవి మనకి రాదు కదా, సో కనెక్ట్ అవ్వలేకపోతున్నాం. అదే గోవిందనామాలైతే మనకొచ్చు కాబట్టి మనం కనెక్ట్ అయిపోతాం. అందరికీ ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఇది నా ఉద్దేశం. అలా బస్ దిగేసి మేము నేరుగా విష్ణు నివాసానికి వచ్చేసాం. బస్ స్టాప్ కను ఈ విష్ణు నివాసానికి పెద్ద దూరం కూడా ఉండదండి, వాకబుల్ డిస్టెన్సే, 1 కిలోమీటర్ ఉంటుందంతే. కానీ మేము లగేజ్ ఉండటంతో ఆ ట్రాఫిక్లో నడవటం కొంచెం ఇబ్బంది అయ్యి ఆటోలో వచ్చేసాం. ఇది మేము విష్ణు నివాసంలో తీసుకున్న రూమ్.
రూమ్ వచ్చి 1000 రూపీస్ పడిందండి, ఏసీ రూమ్. రూమ్ చాలా నీట్గా ఉంది. మేము రూమ్కి వెళ్ళేసి ఫుడ్ తినేసి ఇక బయటికి బయలుదేరాము. అప్పటికే టైం దాదాపు 10 కావస్తుంది. కాసేపు అలా తిరిగొద్దామని బయటికి వెళ్ళాం. తిరుమలలో కానీ తిరుపతిలో కానీ రాత్రి కూడా పగల్లాగే అనిపిస్తుంది కదా. మేమైతే ఫుడ్ ఇంటి నుంచే తీసుకెళ్ళామండి. తర్వాత 2 రోజులు బయట తినాల్సిందే కదా అని. ఇక్కడే విష్ణు నివాసంలో సెకండ్ ఫ్లోర్లో మధ్యాహ్నం 12 గంటలకి ఇంకా సాయంత్రం 7 గంటల నుంచి ఫ్రీ ఫుడ్ ఉంది. వేడి వేడి సాంబార్ రైస్ ఇంకా పెరుగన్నం పెడతారు. సో తిరుపతి వచ్చే వాళ్ళకి కానీ తిరుమలకి వచ్చే వాళ్ళకి కానీ ఫుడ్ ఇబ్బందే లేదు. మనం ఏదైతే వీడియోలో కనిపించకూడదు అనుకుంటామో అదే కనిపిస్తుంది. నా పిల్లక అంత చండాలంగా ఉంటుందని వీడియోలో చూసేదాకా నాకే తెలియదు. ఎడిట్ చేసేయచ్చు కానీ తమాషగా ఉంటుందని నేనే ఉంచేసాను. ఎప్పుడు మనం అందంగానే కనపడాలా, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా కనిపించాలి. బయటకు వచ్చేసి మేము ఆ రోజు టీ తాగలేదు కాబట్టి వేడి వేడిగా టీ తాగేసి కొన్ని పండ్లు కొనుక్కొని కాసేపు అక్కడ నుంచున్నాం. కరెక్ట్గా విష్ణు నివాసం ఎదురుగా చూసారు కదా, దాని పక్కనే తిరుపతి రైల్వే స్టేషన్ ఉంది. విష్ణు నివాసానికి తిరుపతి రైల్వే స్టేషన్కి ఎంత దగ్గర అంటే చూసారు కదా, రైల్వే స్టేషన్ నుంచి విష్ణు నివాసానికి ఎస్కలేటర్ కూడా ఉంది. అంటే అంత దగ్గర అనమాట. మీకు రూమ్స్ దొరికినా దొరకపోయినా అకామిడేషన్ కోసం ఇక్కడ రావచ్చు. ఇక్కడికి వచ్చి నైట్ అంతా స్టే చేయొచ్చు. ఎక్కడ పడితే అక్కడ పడుకోవచ్చు. చక్కగా ఫ్యాన్లు ఉంటాయి, బాత్రూమ్స్ ఉంటాయి, టాయిలెట్స్ ఉంటాయి. సో ఇబ్బందే లేదు. ఇక్కడ తిరుమలలో కానీ తిరుపతిలో కానీ రూమ్స్ దొరకపోయినా చల్తా హై. ఇంకొక విషయం ఏంటంటే మార్నింగ్ 6 to 7 ఇక్కడ విష్ణు నివాసంలో కూడా ఫ్రీ దర్శనం టికెట్స్ ఇస్తారు, టోకన్స్ వేస్తారనమాట. సో ముందుగా మనకి ప్రీ ప్లాన్డ్ కాకపోయినా దర్శనం టికెట్స్ అక్కడైనా తీసుకోవచ్చు. కాకపోతే ఫుల్ క్రౌడ్ ఉంటుంది, జాగ్రత్త. విష్ణు నివాసం నుంచి గోవిందరాజుల స్వామి వారి గుడి చాలా దగ్గరండి, వాకబుల్ డిస్టెన్స్. సో మేము నడుచుకుంటూ అక్కడ దాకా వెళ్ళాము. టెంపుల్ అయితే క్లోజ్ చేసింది కానీ మేము అలా సరదాగా కాసేపు లోపలుండి వచ్చాం. ఈ గుడి రాజగోపురం అసలు ఎంత పెద్దదంటే చాలా బాగుంది. రంగుల రంగుల లైటింగ్ తోటి దూరం నుంచి చూస్తుంటే కంటికింపుగా చాలా ఆకట్టుకుంటుంది. నేను ఒక వీడియోలో చూశానండి, గోవిందరాజుల స్వామి గుడి పైన అంటే ఈ రాజగోపురం పైన శిల్పాలు చాలా బాగుంటాయట. నేను చూస్తానికి ట్రై చేశాను కానీ నాకంతగా కనిపించలేదండి. మీరు కనుక డే టైంలో వస్తే తప్పకుండా గమనించండి. టెంపుల్ లోపల ఇలా ఉందన్నమాట. ఇక్కడ కూడా చాలామంది పడుకొని ఉన్నారు. చెప్పాను కదా, తిరుమల మనదే, తిరుపతి మనదే, ఎక్కడైనా పడుకోవచ్చు. మేము ఎర్లీ మార్నింగ్ నుంచి మెట్ల పూజ స్టార్ట్ చేయాలనుకున్నామండి. సో నడక మార్గం ఏ టైం నుంచి ఓపెన్ చేస్తారో కనుక్కుందామని ఇక్కడ ఒక సెక్యూరిటీ గార్డు ఉంటే కనుక్కున్నాము. మార్నింగ్ 4కి ఓపెన్ చేస్తారు అని చెప్పాడు అతను. అలిపిరికి ఫ్రీ బస్సులు అయితే మార్నింగ్ 6 నుంచి ఉంటాయంట. సో ఇక మేము ఎర్లీ మార్నింగ్ 4కే ఆటోలో వెళ్ళిపోదాం అనుకున్నాం. ఆటో వాళ్ళైతే చాలా రేట్లు చెప్తున్నారు కానీ మనిషికి 50 రూపాయలు మాత్రం ఇచ్చి వెళ్ళండి అంటే మేము విష్ణు నివాసం నుంచి అలిపిరికి మనిషికి 50 రూపాయలు చొప్పున ఇచ్చాము. ఇక ఎర్లీ మార్నింగ్ 2 గంటలకే అలారం పెట్టుకొని లేచి తలస్నానం చేసేసి రెడీ అయ్యి అక్కడ ఒక టీ తాగేసి వేడివేడిగా ఎర్లీ మార్నింగ్ కదా, వేడి వేడి టీ ఎంత రుచిగా అనిపించాయో. అక్కడే ఆటో పట్టుకొని వెళ్ళి అలిపిరి దగ్గర దిగాము. అబ్బా, 3:30 కల్లా నడక మార్గం దగ్గరకు వచ్చేసాం మనం. ముందు మేమే వచ్చామేమో, ఇక్కడ ఎవ్వరూ ఉండరేమో అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఉన్నారండి, వేల మంది ఉన్నారు. మేమే తోపులు అనుకుంటే మాకంటే తురుములు వచ్చేసారు ఇక్కడ. ఇక 4 అవ్వగానే మా వారు లగేజ్ పెట్టడానికి నేను లోపలికి వెళ్ళి గంట దాకా బయటికి రాలేదు. నేను ఈ లోపల ఏం తోచగా కాసిన సెల్ఫీలు దిగుతా ఇదిగో ఇలా షూట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను ఒక స్టంట్ చేశానండి. ఇదిగో చూసారు కదా, ఈ పిట్టగోడ ఎక్కేసి పైకెక్కి ఇలా షూట్ చేశాను అనమాట. అందరు నన్ను విచిత్రంగా చూస్తున్నారు. యూట్యూబ్ మహిమ, ఏం చేస్తాం, ఏమైనా చేపిస్తుంది. ఇదిగో ఇక్కడ దూరంగా కనిపిస్తున్నాయి కదా గోవిందనామాలు, శంకు చక్రాలు, ఇవి మనకి నడక మార్గంలో మధ్యలో కనిపిస్తాయి అన్నమాట. ఇవి ఎంత దూరాన్ని నుంచి అయినా కనిపిస్తాయి కదా, భలే అందంగా కూడా ఉంటాయి. ఆ రోజు శనివారం కావటం, పైగా ఏకాదశి కావటం, పైగా శని ఆది సోమవారం కూడా సెలవు రావటంతో జనాలు ఒక్కసారిగా వచ్చి పడ్డారు. ఫుల్ రష్గా ఉంది తిరుపతి తిరుమల. ఎంత జనాలుంటే అంత సందడిగా ఉంటుంది కదా. ఇక్కడ మనం తెచ్చుకున్న బ్యాగ్స్కి తాళాలు వేసేసి లగేజ్ సర్వీస్లో ఇచ్చేసామంటే ఆ లగేజ్ని వాళ్ళు తీసుకెళ్ళి పైన పెట్టేస్తారు. తాళాలు లేకపోతే తీసుకోరండోయ్ అన్నట్లు తాళాలు కూడా ఇక్కడే అమ్ముతుంటారు. సో భయం ఏమీ లేదు. వీలుంటే ఇంటి నుంచి తెచ్చుకోండి, లేదంటే ఇక్కడే కొనుక్కోవచ్చు. ఇక మేము కూడా పక్కన కూర్చొని పసుపు కుంకుమ కలిపేసుకొని మెట్ల పూజకి బయలుదేరాం. చూసారా ఇక్కడ కూడా ఎంత రష్గా ఉందో. అంటే ఫస్ట్ మెట్టు దగ్గర ఇక్కడ చాలామంది టెంకాయలు కొట్టి కర్పూరం కడ్డీలు వెలిగించి అప్పుడు మెట్ల పూజ చేసుకుంటూ పైకి వెళ్తున్నారు అనమాట. సో అందుకని చాలా రష్గా ఉంది. ఈ టెంకాయల బిజినెస్ బాగుందండి, ప్రతి ఒక్కరికి అంటకట్టేస్తున్నారు. మేమైతే కర్పూరం వెలిగించి స్టార్ట్ చేసేసాం.
టెంకాయొద్దు, ఉత్త కర్పూరం ఇవ్వమంటే వాళ్ళు పై నుంచి కింద దాకా చూస్తున్నారు. చిల్లర ఉంటేనే ఇస్తామంటున్నారు. మా దగ్గర చిల్లర ఉందని చిల్లర ఇచ్చి కర్పూరం తెచ్చుకున్నాం. మొత్తానికి ఎలాగోలా కొద్దిగా స్పేస్ నాకు కూడా వచ్చింది. మెల్లగా కర్పూరం వెలిగించేసి నేను కూడా మెట్ల పూజ స్టార్ట్ చేసేసాను. కొంచెం దూరం నేను పసుపు రాస్తూ వెళ్తే మా వారు కుంకుమ పెట్టుకుంటూ వచ్చారు. తర్వాత కొంచెం దూరం వాళ్ళని వీళ్ళని చూసి పసుపు కుంకుమ రెండు కలిపేసి మేము కూడా రాసుకుంటూ వెళ్ళాము. మొత్తానికి 250 మెట్లేమో నేను పెట్టానండి. ఆ తర్వాత నా వల్ల కాలేదు. వంగన్లేసి వంగన్లేసి దూల తీరిపోయింది. 250 మెట్లకే ఇలా ఉంటే 3550 మెట్లు ఎలా ఎక్కాలి అనిపించింది. ఆ తర్వాత నుంచి మా వారు పెట్టుకుంటూ వచ్చారు. కొన్ని మెట్లు నేను పెడతాను, నువ్వు రెస్ట్ తీసుకో అన్న మా వారు దాదాపు మొత్తం మెట్లు ఆయనే పెట్టుకుంటూ వచ్చారు. మధ్యలో అక్కడక్కడ ఓ 10-20 మెట్లు మాత్రమే నేను పెడుతూ వచ్చానండి. టోటల్గా నేను ఒక 300-350 మెట్లు మాత్రమే పెట్టుంటాను. మిగతా 3000 మెట్లు మా వారే పెట్టారు. మేము ఇంటి దగ్గర ఏమనుకున్నామంటే ఇలా మెట్లు పూజ చేస్తూ మనం పైకి వెళ్ళలేకి ఓ 10 గంటలన్నా పడుతుంది, అసలు ఎక్కగలమా లేదో అన్న డౌట్ కూడా ఉంది మాకు. కానీ 5.5 అవర్లోనే మేము ఎక్కేసాము. మా వారికి అసలే నడువు నొప్పి, వంగి లేచి వంగి లేచి ఇబ్బంది పడతారేమో అనుకుంటే ఆయనకు అసలు ఇంత నొప్పులు కూడా లేవంట. ఏమైనా దేవుడి మహిమేనండి. ఎక్కలేను అనుకున్న నన్ను పైకి ఎక్కిచ్చేశాడు, మా వారికి నొప్పులు కూడా లేకుండా చేశాడు. ఓం నమో వెంకటేశాయ అన్నట్లు ఈ మెట్ల మార్గం దగ్గర కూడా స్టార్టింగ్లోనే ఫ్రీ దర్శనం టోకెన్స్ వేస్తున్నారండి. ఆ టోకెన్స్ని మళ్ళీ మధ్యలో ఒకసారి అంటే మెట్ల మార్గంలోనే స్కాన్ చేస్తున్నారు. ఆ రోజు మాతో పాటు ఓ 15-20 మంది కూడా పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్తున్నారు. కొంతమంది అయితే ఇలా కర్పూరం బిళ్ళలు వెలిగించుకుంటూ వెళ్తున్నారు మెట్టు మెట్టుకి.
ఎప్పుడైనా మీరు ఇలా మెట్లెక్కి పైకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండే డ్రెస్ని వేసుకోండి. నెక్ పెద్దగా ఉండేది అస్సలు వేసుకోవద్దు. చెమట పట్టేసి ఒంటికి డ్రెస్ అతుక్కుపోతూ ఉంటుంది. సో అందుకని లూజ్గా ఉండే డ్రెస్ వేసుకోండి. నేనైతే దారిలో కొంతమందిని చూశానండి, టైట్ ఫిట్టింగ్, అదేనండి జిమ్ డ్రెస్సులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని ఎక్కుతున్నారు. చూస్తానికి నాకే చాలా ఇబ్బందిగా అనిపించింది. అబ్బా ఇన్ని మెట్లు కంప్లీట్ అయ్యాయి అని ఒక్కొక్కసారి చూసినప్పుడల్లా అసలు ఎంత ఆనందంగా ఉంటుందో. అన్నట్లు ఎర్లీ మార్నింగే బయలుదేరతాం కదా, సో మెట్లు ఎక్కేటప్పుడు ఆకలేస్తుంది, ఏమైనా తినాలనిపిస్తుంది. అప్పుడు దారిలో చక్కగా బోల్డన్ని షాప్స్ ఉన్నాయి, తినడానికి ఇబ్బంది ఏం లేదు. కానీ మీకు కనుక ఏమన్నా ఆస్తులుంటే అమ్ముకొని వెళ్ళండి, అంత కాస్ట్ చెప్తున్నారు పైన. కానీ వాళ్ళది సూపర్ బిజినెస్ అండి, ఏం కొంటున్నారో అసలు. మేము కూడా ఈ చల్లగాలికి వేడి వేడి టీ తీసుకుందాం అనుకొని తీసుకున్నామండి. అది టీయా నీళ్ళ కూడా అర్థం కాలేదు. చక్కెర తప్ప టీ పౌడర్ కూడా లేదు అసలు. తీసుకున్న టీ అలానే పారబోసేసాం. పైగా టీ 20 రూపీస్ అంట. మేము కింద తిరుపతిలో విష్ణు నివాసం ఎదురుగా టీ ఉంటే తీసుకున్నామండి, చిక్కగా చాలా బాగున్నాయి. అక్కడైతే 10 రూపీస్ మాత్రమే. కొండెక్కాం కదండి, 20 అయింది. 20 అయితే అయింది, టేస్ట్ కూడా బాగాలేదు. ఏమైనా సరే పైన షాప్స్లో తీసుకోవాలంటే డబుల్ రేట్స్ అనమాట. చూసారా, మెల్లమెల్లగా తెల్లవారుతుంది. తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత పుల్ల పుల్లగా తినాలనిపించి చిత్తూరు మామిడికాయ తీసుకున్నామండి. ఉప్పు కారం వేసిచ్చారు. కాయ 60 రూపాయలంట. తప్పదు కదా, తీసుకొని తింటూ వెళ్ళాం. ఒకేసారి పైకి నడవటం అంటే కష్టమేనండి. సో ఓ 10 మెట్లు ఎక్కటం లేదా 20 మెట్లు ఎక్కటం, పక్కన ఒక 2 నిమిషాలు కూర్చోటం. 2 నిమిషాలు కూర్చుంటే చాలు, మళ్ళీ ఎక్కడ లేని ఓపిక వచ్చేస్తుంది. ఆ తిరుమల గాలికో ఏమో కానీ మళ్ళీ 2 నిమిషాలకే హుషారుగా నడవటం ప్రారంభిస్తాం. ఇలా దారి పొడవునా అక్కడక్కడ దశావతారాలు, ఆళ్వారుల ప్రతిమలు, చిన్న చిన్న గుళ్ళు కూడా కనిపిస్తుంటాయి. నేను ఫస్ట్లో చూపించాను కదా, చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి లైటింగ్ తోటి శంకు చక్రాలు, అవే అన్నమాట ఇవి. చూసారా దగ్గరకు వచ్చేలకి ఎంత పెద్దవో, మధ్యలోది గాలిగోపురం. అప్పుడప్పుడు రిలాక్సింగ్ టైంలో ఒక్కొక్క సెల్ఫీ అనమాట. ఇక్కడ చూసారా రాళ్లతోటి చాలామంది బిల్డింగ్స్ కట్టేశారు. అలా ఒకదాని మీద ఒకటి ఎన్ని రాళ్ళు పెడితే అన్ని ఫ్లోర్స్ బిల్డింగ్స్ కడతామంటాం మనం. అదొక నమ్మకం, బాగుంది కదా.
మేము వెళ్ళినప్పుడు ఫుల్ రష్గా ఉంది కాబట్టి అసలు భయమే వేయలేదు. ఖాళీగా ఉన్న టైంలో అయితే ఏమైనా జంతువులు వస్తాయేమోనని కొంచెం భయపడాలి, కానీ ఇలా రష్ ఉన్నప్పుడైతే అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మేము చూసిన ఈ విచిత్రమైన జంతువు అచ్చం ఉడతలానే ఉంది, కానీ ఉడత కాదు, పెద్ద సైజు ఇది. కలర్ కూడా కొంచెం రెడ్డిష్గా ఉంది. ఆ కొమ్మ మీద నుంచి ఈ కొమ్మకు, ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మకు ఎంతో స్వేచ్ఛగా తిరుగుతుంది. అందరూ వీటిని ఫోటోలు తీసుకుంటుంటే ఒకళ్ళిద్దరు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వీటికి బిస్కెట్లు స్నాక్స్ పెట్టడానికి ట్రై చేస్తున్నారండి. అది అసలు తీసుకొని కూడా తీసుకోలేదు. మాకు ఇక్కడ నేచర్ ఇచ్చిన ఫ్రూట్స్ ఉన్నాయి, మాకెందుకు అవన్నీ అన్నట్లు. ఇది తెలుసా మీకు, కొండముచ్చు. చిన్నప్పుడు మనం తిట్టుకుంటూ ఉంటాం కదా కోతి కొండముచ్చు అని, ఆ కొండముచ్చు అనమాట. ఈ కొండ మీద కూడా ఇవి చాలానే కనిపించాయి. కోతుల కంటే కూడా ఇవి కొంచెం డేంజరస్ అని చెప్తుంటారు, సో కదిలించకండే. మొత్తానికి నడక మార్గంలో ఈ ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చామంటే చాలండి, ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది, ఎంతో బలం వస్తుంది. ఆంజనేయ స్వామికి నమస్కరించుకొని మళ్ళీ బయలుదేరాం. ఇంతకు ముందైతే పక్కనే నడకదారిలో జింకల పార్క్ కూడా ఉండేదండి. బోల్డ్ అన్ని జింకలు కనిపిస్తూ ఉండేవి. ఇప్పుడైతే ఆ జింకల్ని తీసేశారట, ఏదో ఒకటి అర కనిపిస్తున్నాయి. అలా మిస్ అయిన జింకే ఈ బుల్లి జింక మాకు కనిపించింది. ఏంటో తింటూనే ఉంది. తల ఎత్తితే చూద్దామంటే అసలు తల ఎత్తనే లేదు అన్నట్లు. మీకు ఒకటి తెలుసా, ఇలా పైకి నడిచి వెళ్ళిన రోజే 5 గంటలకు మాకు ఒక సేవా దర్శనం ఉంది. ఆ తర్వాత మళ్ళీ 9 గంటలకి ఇంకొక దర్శనం కూడా ఉంది. ఇది చూడండి ఎలా నుంచుందో, ఎన్ని సెల్ఫీలైనా తీసుకోండి, నాకేం ఇబ్బంది లేదని అలానే నుంచొని చూస్తుంది. మేమైతే మెట్లెక్కి పైకి వెళ్ళటానికి కనీసం 10 గంటలైనా పడుతుంది. సో 5 గంటలకే సహస్ర దీపాలంకరణ సేవ. ఆ సేవకు మనం వెళ్ళలేమేమో, ఆ తర్వాత దర్శనం కూడా వెళ్ళలేమేమో అనుకున్నాం. కానీ సేవ సాయంత్రం 5 గంటలకు వెళ్తే మేము మార్నింగ్ 10:30 కల్లా పైకి వెళ్ళిపోయాం. మేము నేచర్ని ఎంజాయ్ చేస్తూ నిదానంగా చక్కగా టైంకి వెళ్ళిపోయాం. ఆ తర్వాత రూమ్కి వెళ్ళగానే ఫ్రెష్ అయిపోయి దర్శనానికి అంటే సహస్ర దీపాలంకరణకి వెళ్ళాము. ఆ సేవ అయిపోగానే దర్శనం 2 అవర్స్లో అయిపోయింది. వెంటనే బయటకు వచ్చి లడ్డూలు తీసుకొని అమ్మకిచ్చేసి మళ్ళీ మేము క్యూ లైన్లోకి వెళ్ళిపోయాం. మాకు 9కి 300 రూపీస్ టికెట్ ఉంది. 7:30 అయింది టైము, అయినా కానీ మళ్ళీ లైన్లోకి దూరిపోయాము. కానీ ఈసారి ఈ దర్శనం మాత్రం 5 అవర్స్ పైనే పట్టింది.
ఈ లోయ చూసారా ఎంత బాగుందో, కొండలు, లోయ, చెట్లు, అసలు ఎంత బాగుందో ఈ వ్యూ పాయింట్. విడిగా చూసినట్లు కెమెరాలో అంత బాగా కనిపించదు, అయినా ట్రై చేశా. రెండవసారి దర్శనానికైతే నిజం చెప్పాలంటే అసలు ఓపిక లేదండి. కానీ దర్శనం టికెట్లు ఉన్నాక ఓపిక లేకపోయినా పాక్కుంటూ అయినా వెళ్తాం కదా, మరి ఆ స్వామి మహిమ అటువంటిది. అలా మొత్తానికి రెండోసారి దర్శనం కూడా చేసుకొని రాత్రి 1 గంటకు వచ్చి పడుకొని మళ్ళీ పొద్దున్నే లేచి స్నానాలు చేసుకొని ఫ్రెష్ అయ్యి కిందకు దిగేసి మంగాపురం కూడా వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని అక్కడే అమ్మవారి అన్నప్రసాదం ఉంటుంది, అది కూడా తినేసేసి ఈవినింగ్ 4కి బస్సు ఎక్కేసాం. ఈసారి బస్ మాత్రం జెట్ స్పీడ్లో తీసుకొచ్చి 6:45 కల్లా నెల్లూరులో దించేసింది. అన్నట్లు ఈ మోకాల పర్వతం దగ్గర చాలామంది మోకాళ్ళతో ఎక్కుతున్నారండి. వీళ్ళు ఇంత కష్టమైన మొక్కు మొక్కుకున్నారంటే పాపం వాళ్ళ కష్టాలు ఎటువంటియో కదా. నేను ట్రై చేశానండి, 3 మెట్లు ఎక్కి ఇంకా చాలా ఆపేశాను. ఇదండి ఈరోజు బ్యూటిఫుల్ బిగ్ వ్లాగ్. ఏమో చూద్దాం, నా ఛానల్ బర్త్డే తర్వాత నత్తనడక నడవకుండా స్పీడ్గా ఫాస్ట్గా నత్తలకి చక్రాలు పెట్టినట్టు పరిగెత్తుతుందేమో. వీడియో తీయటానికి పెద్దగా కుదరలేదండి, మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు టైం ఉండదు కదా. వీడియో కోసమే కనుక వెళ్తే చక్కగా తీసుకోవచ్చు. తీసిన చిన్న చిన్న బిట్స్లోనే స్టోరీ మొత్తం చెప్పేశాను. ఇంటికి రాగానే బద్దకిచ్చకుండా దేవుణ్ణి కూడా పెట్టేసుకున్నాం. తెల్లారి లడ్డూలు కూడా పనిచేసాను. అన్నట్లు ఆ మ్యాజిక్ ఏంటో కానీ తిరుమలకి ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తూనే ఉంటుంది. దర్శనం టికెట్తో పాటు ఒక్క లడ్డు మాత్రమే ఫ్రీగా ఇస్తున్నారు. ఎక్స్ట్రా లడ్డూస్ మనకు కావాలంటే ఈచ్ 50 రూపీస్ పెట్టి కొనుక్కోవచ్చు. ఇదండి మా tirumala vlog. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి.
ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ thank you for watching.